ఎనభై నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి మాకు శాపంగా మారినటువంటి కేసీఆర్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ ధరణి వెబ్సైట్ తీసుకొచ్చే ఇది పేదల ప్రజలు ఉన్నటువంటి ఎనభై నాలుగు గ్రామాలలో దాదాపుగా ముగ్గురు ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎనభై నాలుగు గ్రామాలు షాద్నగర్ ఉండొచ్చు, రాజనగర్ ఉండొచ్చు, ఈరోజు చేవెళ్లలో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా బేషరతుగా ఈ ట్రిపుల్ వన్ విషయంలో ఉండొచ్చు. అదేవిధంగా ధరణి వెబ్సైట్లో తీసుకొచ్చి అక్కడైతే ఏదైతే ధరణి వెబ్సైట్లో ఎనభై నాలుగు గ్రామాల భూసే లేదు, కనీసం అక్కడ మెన్షన్ కూడా లేదు. మేము దీన్ని బట్టి ఏం తెలుసుకోవాలి? కేసీఆర్ చెప్తారు మేము పేదల పార్టీ, పేదల పక్షాన ఉంటున్న పార్టీ. మరి నిజంగా మీరు పేదల పక్షాన ఉన్నారా, ధనవంతుల పక్షాన ఉన్నారని చెప్పి గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రోడ్ల మీదకి వచ్చే రైతులు, అట్లాగే బిజినెస్ మ్యాన్లు ఉండొచ్చు, ఈరోజు మీడియేటర్లు ఉండొచ్చు. ఏదైనా ఇంట్లో పెళ్లి చేయాలంటే అది బిడ్డ పెళ్లి కానీ కొడుకు పెళ్లి కావాలంటే రూపాయి రూపాయి పోగు చేసుకొని వచ్చినటువంటి పైసలతోటి ప్లాట్ కొనుక్కుంటే ఆ ప్లాట్ ఈరోజు అమ్మనికి పోతే ఈరోజు రిజిస్ట్రేషన్ కాని పరిస్థితి, ఈరోజు కొననికి పోతే కొరువైంది, అమ్మనికి పోతే అడివైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడైనా ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే మొయినాబాద్ మండల ప్రజలు ఎమ్మెల్యేలకు ఎంపీలకు తగిన గుణపాఠం చెప్తారు, బుద్ధి చెప్తారు. ఈరోజు చేవెళ్ళ మండలం కానీ షాబాద్ మండలము, అట్లాగే షాద్నగర్ మండలము అన్ని గ్రామాల నుంచి ఎనభై నాలుగు ప్రజల గ్రామాల ప్రజలందరూ కూడా రావడం జరిగింది. పోలీసు వ్యవస్థలారా, మీరు అందరూ మాకు సహకరించండి. మా సమస్య ఈరోజు కాదు, ఈరోజు పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఏర్పడేటువంటి వ్యవస్థను మార్చేసి టోటల్గా వ్యవస్థనంతా నిర్వీర్యం చేసి కొత్త పద్ధతి తీసుకొచ్చి మమ్మల్ని ప్రాణాలతో చెలగాల మారుతున్నటువంటి కేసీఆర్ ఖబర్దార్, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవకపోతే ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో ఏదైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఏదైతే జిహెచ్ఎం ఎలక్షన్లో బుద్ధి చెప్పారో అట్లా కూడా రానున్న ఎలక్షన్లో కూడా నీకు తగిన బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా బేషరతుగా ఎంబడే ఈరోజు జరుగుతున్న కేబినెట్లో మాకు గురించి మాట్లాడే ఏదైతే పాత పద్ధతుల రీజన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఎనభై నాలుగు గ్రామాలు రీజన్ చేయకపోతే మేము పెద్ద ఎత్తున మేము అన్ని గ్రామాలు కూడా కదిలొచ్చే రోజులు మీకోసం చెప్పి గుర్తు చేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.